ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. 5 9 9 5 ఈ అంకెలలో ఉన్నటువంటి గొప్పతనం ఒక్కసారి చెప్తాను, పూర్తిగా వినండి, చాలా వరకు మీకు బాగా అర్థమవుతుంది. ఈ అంకెలు కనుక ప్రతి వ్యక్తి కనుక ఫాలో అయితే అతను ప్రపంచంలోనే ఆరోగ్యవంతుడవుతాడనమాట. ఇంకా అతన్ని మించిన వాడు ఎవ్వడూ కూడా లేదు. కానీ ఇది నేను అనుకోవడం ఏంటంటే ఒక 1000 మందిలో ఒక్కరు మాత్రమే చేయగలరు. 1000లో 100కి కూడా కాదు, 1000 మందిలో ఒక్కరు మాత్రమే చేయగలరు. అలా ఎవరైతే చేయడానికి ప్రారంభించారో అసలు ఆ వ్యక్తిని చాలా గొప్పవాడిగా, అంతకంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరు అనమాట. అంత గొప్ప అదృష్టవంతుడు అవుతాడు, అంత గొప్ప ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది పూర్తిగా వింటేనే మీకు అర్థమవుతుంది. అసలు ఈ 5 9 అంకెలు ఎందుకు చెప్తున్నామంటే, గ్రహాలలో అత్యధిక గొప్ప గ్రహం ఏంటంటే గురుడు. సెకండే శుక్రుడు వస్తాడు. గొప్ప గ్రహం గురుడు. గురుబలం లేకపోయినా, గురుడు నీచపట్టినా వాళ్ళ జాతకంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంచేత అటువంటి వాళ్ళు కూడా గురుడు జాతకంలో బలం లేకపోయినా కూడా ఇప్పుడు ఇది మీరు ఫాలో అయితే అసలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా లేకుండా వాళ్ళకి త్వరగా వివాహం అవుతుంది, గొప్ప ఆరోగ్యవంతుడవుతాడు, గొప్ప ధనవంతుడవుతాడు. ఎలాగో చెప్తాను వినండి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. నెంబర్ 1 అనమాట. కాకపోతే ఇది 1000కి ఒక్కళ్ళు మాత్రమే చేయగలరు. ఇంకా చెప్పాలంటే 10,000 మందికి ఒక్కరు మాత్రమే చేయగలరు. అది ఎవరైతే చేస్తారో ఆయన మహామనీషి అవుతాడనమాట. గొప్ప సంస్కారవేత్త, గొప్ప అదృష్టవంతుడు. ప్రపంచంలో చాలా వేళ్లతో లెక్కపెట్టేలా ఉంటారు వీళ్ళు. ఎలాగా, ఏం చేయాలి, ఏం చేస్తే మనకి అటువంటిది సాధ్యమవుతుంది.
పొద్దున్నే 5 గంటలకు లేవండి. ఏది ఏమైపోయినా సరే ఇది ఫాలో అవ్వాలి. ఉదయాన్నే 5 గంటలకి లేవండి. వాకింగ్ చేయొద్దు. వాకింగ్ చెయ్యవలసినటువంటి అవసరమే లేదు. షుగర్, బీపీ, థైరాయిడ్ ఏ సమస్య ఉన్నటువంటి వాళ్ళైనప్పటికీ కూడా వాకింగ్ చేయవలసిన అవసరం లేదు. 5 గంటలకు లేవండి. లేచిన తర్వాత మీరు వాటరే తాగుతారో ఏ కార్యక్రమం చేసుకుంటారో మీ ఇష్టం. యాక్చువల్గా మనం చాలా ఫాలో అవుతూ ఉంటాం కదా, ఇప్పటికే మనకి అనేక మంది చెప్పారు, దాన్ని ఫాలో అవుతాం. దానికి మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోలేదన్నమాట. కరెక్ట్గా 9 గంటల కల్లా భోజనం చేసేయాలి మీరు. ఉదయాన్నే టిఫిన్ చేయకూడదు. 9 గంటల కల్లా ఏ ఉన్నా సరే 9 గంటల కల్లా కరెక్ట్గా భోజనం చేయాలి. 9 గంటలకి భోజనం చేసేసిన తర్వాత 9 లగాయితూ మధ్యాహ్నం సాయంత్రం 5 గంటల వరకు మీకు ఏదైనా ఆకలి వేస్తే చిరుతిళ్ళు తినండి. అది కూడా ఇంట్లోవే అమ్మ చేసినవే తినండి. అమ్మ చేసింది నేను ఎందుకంటున్నానంటే, అమ్మ ఏది చేసి పెట్టినా గుడ్డిగా తినచ్చు. అమ్మ మన ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకున్నంతగా ఎవరు తీసుకోరు. ఏదైనా తినండి, తప్పులేదు. 9 లగాయితే ఎందుకంటే ఆకలి వేస్తుంది. అందులో కొత్తగా మీరు భోజనం ఈ సిస్టమ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారంటే మీకు చాలా తేడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేయండి. ఇప్పటికే షుగర్కి, థైరాయిడ్కి వాటికి ట్యాబ్లెట్స్ వాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాడుతూ తగ్గించుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇది తగ్గించుకుంటూ పెడతారు. సరే, భోజనం ఇంట్లో అమ్మ చేతి భోజనం మాత్రమే చేయండి. ఇందులో కెమికల్ ఫుడ్ కానీ, ప్యాకెట్ పాలు కానీ, ప్యాకెట్ ఫుడ్ కానీ, ప్రిజర్వేటివ్స్ వాడినటువంటిది కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు ముట్టుకోకూడదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మునగాకు పొడి, మెంతి పొడి, పుదీనా పొడి ఇటువంటి ఆరోగ్యకరమైనటువంటివి మనం అమ్మ సలహాతోటి తీసుకుని మన భోజనంలో ఇవి ఉండాలి. రైస్ తక్కువగా తింటూ కూరలు ఎక్కువగా తింటూ మామూలుగా కాలక్షేపం చేయండి. మధ్యలో ఏదైనా కూడా మీరు స్నాక్స్ తీసుకున్నా కూడా ఆ స్నాక్స్ ఖచ్చితంగా ఇంట్లో చేసినవే అయి ఉండాలి. అసలు మీరు షాపులో కొనడానికి వీల్లేదు, కొనొద్దు. ఇవి మాత్రమే అమ్మ చేసింది ఏదైనా అయితే, ఉదాహరణకి పల్లి ఉండలు, వేరుశనగ పప్పు ఉండలు అంటాం కదా, ఇలాంటివి ఇంట్లోనే చేసుకుని ఇది మీరు తినడానికి ప్రయత్నం చేయండి ఆకలి వేసినప్పుడు. సరిగ్గా 9 to 5 వరకు మీ కార్యక్రమాలు ఏమున్నాయో చూసుకోండి. పొద్దుట 9 లాగా అయితే సాయంత్రం 5 వరకు కూడా అక్కడక్కడ చిన్న చిన్నవి ఏమైనా తింటూ, మామూలుగా మనం ఇప్పుడు అమ్మ చేసినవి అవి తింటూ మీ పనులన్నీ చేసుకోండి. సరిగ్గా 5 గంటలకి మీరు భోజనం చేసేయాలి. ఆ భోజనం చేసినా పర్లేదు, టిఫిన్ చేసినా పర్లేదు, భోజనం కూడా చేయొచ్చు. కొద్దిపాటి రైస్ తీసుకున్నప్పటికీ కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే 5 గంటలకల్లా మీరు భోజనం చేసేయాలి. ఎప్పుడు తిన్నా సరే రైస్ బాగా తక్కువ, 50 గ్రాములు కానీ ఒక 75 గ్రాములు కానీ రైస్ తప్ప అంతకు మించి తినకూడదు. ఇంకా బాగా చేయాలంటే 50 గ్రాములు రైస్ చాలు, దాంతో అడ్జస్ట్ అవ్వండి. కూరలు బాగా వండుకుని ఇంట్లోవే తినండి. క్యాటరింగ్ భోజనాలు కానీ ఇతర హోటల్స్ కానీ వెళ్ళి తింటే మీకు ఇది ఎందుకు పనిచేయదు. 5 గంటలకల్లా భోజనం అయిపోవాలి. ఇక ఇక్కడ అనుమానం వస్తుంది, ఏమంటే ఇది ఎవరికైనా సాధ్యం అవుతుందా? ఆఫీసులు ఉంటాయి, ఉద్యోగాలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి. ఓకే, అన్నీ నేను ఓకే అని ఒప్పుకుంటున్నాను. అందుకే 10,000 మందికి ఒక్కడు మాత్రమే చేయగలడు. నేను ఆరోగ్యవంతుడిగా మారాలి, నాకు ఈ బిజినెస్లో పర్వాలేదు, చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, ఏదోలా చేసుకుంటాను, లేదా ఇవి చేసుకుంటేనే ఇది చేస్తాను అని అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం ఇది ఒక వరం. 5 గంటలకల్లా భోజనం చేసేయండి. 5 దాటిన తర్వాత అస్సలు మీరేమీ తినడానికి వీల్లేదు. ప్రారంభంలో కొద్దిగా ఏదైనా ఆకలేస్తే దానిమ్మ గింజలు లేకపోతే ఇంకోటో ఇంకోటో న్యాచురల్ ఫుడ్ మాత్రమే తింటూ అది కూడా తగ్గించేసుకోవాలి. 5 దాటిన తర్వాత ఇంకా ఏం తినకూడదు. 5, కొంతమంది 7 అంటారు, 7 కూడా పనికిరాదు. 7 ఎందుకు పనికిరాదో చెప్తాను, 5 ఎందుకు పనికి వస్తుందో చెప్తాను. ఆ విధంగా భోజనం చేసేయండి. కరెక్ట్గా 6 గంటలకల్లా, 5 గంటలకు భోజనం చేసేసిన వెంటనే పడక కుర్చీలో పడుకోండి. మంచమే పడుకోకూడదు, పడక కుర్చీలో జాగ్రత్తగా పడుకోండి. ఒక గంట సేపు పడుకుంటారు, అరగంట సేపు పడుకుంటారు, మీ ఇష్టం. అలాగే ఉదయం కూడా 5-9 గంటలకి భోజనం చేసిన తర్వాత కూడా పడక కుర్చీలోనే పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. ఇదంతా అయిపోయిన తర్వాత కరెక్ట్గా 5 to 6 కానీ 5:30 దాకా కానీ పడుకుని ఒక గంట సేపు వాకింగ్ అక్కడ చేయాలి. మీరు గంట సేపు వాకింగ్ 6 గంటలకి మొదలు పెట్టాలి. 6 to 7 ఒక గంట సేపు మీరు వాకింగ్ చేయండి, ఖచ్చితంగా చేయాలి ఇది. ఉదయాన్ని కానీ సాయంత్రాన్ని కానీ మీరు వాకింగ్ చేసినా చేయకపోయినా కూడా పర్వాలేదు. అదేవిధంగా భోజనం అయిన తర్వాత, సాయంత్రం రాత్రి భోజనం అయిన తర్వాత, డిన్నర్ అయిన తర్వాత ఒక గంట సేపు కుర్చీలో పడుకోండి. పడక కుర్చీయే, మంచం కూడా పనికిరాదు. అయిన తర్వాత వాకింగ్ 1 అవర్ చేయండి. అయిపోయిన తర్వాత ఈలోపు 9 గంటలకల్లా మీరు మంచం ఎక్కేయాలి కరెక్ట్గా. ఈ లోపల మీ ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేసుకోండి, చిన్న చిన్న పనులన్నీ మీరు చూసుకోవచ్చు. 9 గంటల దాకా మీ ఇష్టం.
అయిపోయిన తర్వాత మనం ఇంకా అక్కడికి ఆఫ్ చేస్తాం. 9 గంటల కల్లా కరెక్ట్గా వచ్చేసి మంచం ఎక్కేయాలి. ఫోన్లు పక్కన పెట్టేయాలి. ఏ విధంగా కూడా డిస్టర్బ్ ఉన్నటువంటివి ఏవి కూడా ఎలక్ట్రానిక్ ఇటువంటివి అన్నీ దూరం పెట్టుకోవడం, టీవీ కూడా కట్టేయాలి. అసలు ఫోన్ మళ్ళీ మంచమే పడుకుని ఫోన్ చూడడం, టీవీ చూడడం పనికిరాదు. 9 గంటలకలాగా కళ్ళు మూసుకు పడుకోవాలి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఆ 9 గంటలకి సంసారం కూడా చేసేయాలి. 9 దాటితే మళ్ళీ సంసారం కూడా వద్దు. 9 గంటలకల్లా సంసారం చేయాలి. ఇలా ఎప్పుడైతే చేశారో మీరు ఒక గొప్ప ఆరోగ్యవంతుడిగా ఉంటారు. అదేవిధంగా మీరు కోరినటువంటి సంతానం కూడా మీకు లభ్యమవుతుంది. మీ సంతానం కూడా వృద్ధిలోకి వస్తుంది. అద్భుతమైనటువంటి విజయాలన్నీ కూడా మీ సంతానం వల్ల మీకు జరుగుతుంది. మీరు కోరినటువంటి సంతానం అభివృద్ధిలోకి రావడం, ఇప్పటికే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళకి, సంసారం లేని వాళ్ళకి, అనారోగ్యం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చేస్తే సెట్ అవుతుంది. పడుకునే ముందు ఓం నమ శివాయ, ఇది పంచాక్షరి మంత్రం అంటారు. గురుడికి కూడా సంబంధించింది. గురుడికి మనం ఏది చేసినా నమక పారాయణ చేస్తాం, నమక రూపంలో ఉంటుందన్నమాట. నమక పారాయణ అందరికీ చేయడం కుదరదు కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నిద్ర వచ్చేంత వరకు మనం ఆ మంత్రాన్ని జపించుకుంటూ ఉండాలి. సంసారం కూడా చేసేయాలి, అదే చెప్తున్నా. 9 దాటాక కూడా మళ్ళీ కాదు. ఆ 9 గంటల సమయంలో కనుక సంసారం చేసినట్లయితే కూడా చాలా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు కూడా పుడతారు. కాబట్టి ఇలా అయిపోయిన తర్వాత మళ్ళా ఉదయాన్నే 5 గంటలకు లేవాలి. ఎట్టి పరిస్థితుల్లో 5 గంటలకు లేవాలి. మళ్ళీ 5 గంటలకు లేచిన తర్వాత మీ కార్యక్రమాలన్నీ ముందు చెప్పాం కదా, ఆ ప్రకారంగా ఇవి చేసుకోవాలి. ఇలాగా ఏ వ్యక్తి అయితే చేస్తారో ప్రపంచంలోనే అత్యంత ఆరోగ్యవంతుడు అవుతాడు అని అనడానికి సందేహం లేదు. ఇప్పటికే బీపీ, షుగరు, థైరాయిడ్, ఇంకా అనేక రకాల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తగ్గుతాయి, జాగ్రత్తగా తగ్గుతాయి. కొత్తవి రావు. ఇవి లేని వాళ్ళకి కొత్త రోగాలు రావు. ఇటువంటి రోగాలు ఏవి కూడా ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి కొన్ని వ్యాధులు ఉన్నాయి కదా, అటువంటి వ్యాధులు ఏమీ రావు. అలాగే ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది చేయడం చాలా కష్టం, వినగానే ముందు పక్కన పెట్టేస్తారు. కానీ మీ జీవితంలో ఎవరైనా, ఉదాహరణకి మీ ఇంట్లో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పెళ్ళికి ఉన్నారు, అలాగే పెళ్ళి అయిన తర్వాత సంతానం ఆలస్యంగా అవుతున్నటువంటి వాళ్ళు, సంతానం కలగకపోతున్నటువంటి వాళ్ళు, ఇప్పటికే డాక్టర్లకు చూపించి విసుగెత్తిపోయినటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ సిద్ధాంతాన్ని ఎవరైతే ఫాలో అవుతారో, ఇది చాలా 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 కష్టం, నేనే చెప్తున్నాను.
అంచేత ఇది ఎవరైతే ఫాలో అవుతారో ఒక్క సంవత్సర కాలం పాటు, ఒక సంవత్సరం అని ఎందుకంటున్నానంటే గురుడికి ఒక సంవత్సర కాలం ఉంటుంది ఎప్పుడు కూడా. ఈ గురుడు ఎప్పుడు కూడా ఫస్ట్ 6 నెలల వరకు ఏ విధమైన ఫలితాన్ని ఇవ్వడం, 6 నెలల దాకా మీకు రిజల్ట్ కనబడదు కూడా దీంట్లో, అంటే గ్రాడ్యువల్గా కనపడుతుంది. 6 నెలలు దాటిందంటే మాత్రం గురుడు వల్ల ఇది ఏదైతే చేశారో, ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో ప్రాక్టికల్గా జరుగుతాయి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే మంచం పట్టి ఉన్నారో ఇటువంటి వాళ్ళందరూ కూడా లేచి తిరుగుతారు. అలాగే వివాహం కానిటువంటి యువతీ యువకులకి వివాహం జరుగుతుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి సంతానం జరుగుతుంది. వాళ్ళు ఏం కోరుకుంటే ఆడపిల్ల కావాలంటే ఆడపిల్ల, మగపిల్లడు కావాలంటే మగపిల్లడు కూడా పుడతారు. పైగా వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. చాలా గొప్ప విషయం అన్నమాట ఇది. ఇది చేయడం అనేది సాధ్యం కాదు అని అనుకున్నప్పటికీ కూడా మీ ఇంట్లో ఎవరికైనా ఇప్పటికే అనేక రకాల దానాలు, అనేక రకాల హోమాలు, అనేక రకాల పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా విసిగెత్తిపోయి ఉంటారు. కొంతమంది ఎవరికైనా చెప్పినా చాలా చేసామండి అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ఒక్క సంవత్సర కాలం పాటు ఒక వ్యక్తి జాత కనుక మీ అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు అనుకోండి, మీరు చాలా చేస్తుంటారు మీరు చాలా, కానీ ఒక్క సంవత్సర కాలం పాటు మీరు ఇది కనుక చేయించినట్లయితే అసలు ఆ రూపం మారుతుంది, వాళ్ళ భావం మారుతుంది, వాళ్ళ ఆలోచన మారుతుంది. గురుడన్నీ కూడా శుభగ్రహం అనమాట. ఎప్పుడు కూడా శుభాలే కలగజేస్తాడు. తీర్థయాత్రలు, దేవాలయాలు, సంస్కారంగా మాట్లాడడం, చక్కటి విద్య రావడం, అనేక రకాలు ఉంటాయన్నమాట. ధనం, బంగారం అన్నిటికీ కూడా కారకుడు గురుడు. కాబట్టి ఇవన్నీ కూడా గురుడు యొక్క కారకత్వాలు ఉన్నాయి. ఇంకొక యూట్యూబ్లో నేను మళ్ళీ మీకు చెప్తాను దాన్ని. గురుడికి యొక్క కారకత్వాలన్నీ కూడా ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి త్వరలోనే వస్తాయి. అది కూడా చెప్తున్నా. గురుడు 1 year ఉంటాడు ప్రతి రాశిలో కూడా. గురుడి యొక్క పీరియడ్ ఏంటంటే సగం కాలం వరకు ఏమీ చేయలేడు, అసలు ఉందా లేదా మనకి అన్నట్టుగా ఉంటుందన్నమాట. 6 months కనుక ఎవరైనా చేస్తే ఆ తర్వాత 6 monthsలో వాళ్ళు అద్భుతమైనటువంటి విజయాలు, అవకాశాలు పొందుతారు. అన్ని వ్యాధులు కూడా తగ్గుతాయి. చక్కగా ఇలా చేసుకుంటూ ఇప్పటికే ఏమైనా మందులు వాడుతున్నటువంటి వాళ్ళు మందులు వాడుతూ జాగ్రత్తగా టెస్ట్ చేయించుకుని తగ్గించుకుంటూ కూడా వెళ్ళొచ్చు. వాళ్ళకి అనేక రకాలైనటువంటి లాభాలు ఉంటాయి, సంతానం బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నాను 5, 9 అని ఎందుకు చెప్పానంటే గురుడికి 3 దృష్టిలు ఉంటాయి. సంఖ్యాశాస్త్రం అనుకోండి, అది ఏదనుకోండి, 5, 7, 9. అంటే గురుడు తాను ఎక్కడ ఉన్నప్పటికీ కూడా తాను ఉన్నటువంటి చోట నుంచి 5వ స్థానంలో ఉన్న గ్రహాన్ని, 5వ స్థానాన్ని, అలాగే 7వ స్థానాన్ని, 7వ స్థానంలో ఉన్న గ్రహాలని, 9వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలని కూడా తప్పనిసరిగా చూస్తాడు. అయితే 5, 9 విశేషమైనటువంటి దృష్టిలు అనమాట గురుడికి. 7 సామాన్య దృష్టి, అంటే యావరేజ్గా ఉంటుందన్నమాట.
అంటే మనకి విశేషం కావాలి కదా, మనకి ఇందులో ఏదో ఒక ప్రయోగం చేస్తున్నాం, మీరేం అక్కర్లేదు. మీ అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదా, ఇది చేయించండి. మీ అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదా, ఇంట్లోనే ఉంది కదా ఖాళీగా అమ్మాయి, ఏదో చేసుకుంటూ ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి విజయం, అద్భుతమైనటువంటి ఆరోగ్యం, అద్భుతమైనటువంటి సంపాదన, అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు కూడా పుట్టడానికి మనకి చాలా అవకాశాలు ఉంటాయి. ఇందులో ఇంకా కొంచెం ఇంకా బాగా చేద్దాం, దీన్ని ఎలా చేయాలి ఆచరణలో అని అనుకున్నటువంటి వాళ్ళు కానీ, ఇవన్నీ జరగడానికి ఫలితాలు కావడానికి కూడా ఇంకొన్ని మార్గాలు ఉన్నాయి. ఇందులోనూ ఇంకా మనం తీసుకోవాల్సిన కొన్ని కొన్ని ఉన్నాయి. కాబట్టి దీంట్లో ఎవరికైనా ఏదైనా అనుమానం ఉన్నా, ఇది ఎలా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అనుకున్నా, మీరు నా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కూడా నేను మీకు చాలా విషయాలు చెప్తాను. ఇది ఖచ్చితంగా మనం అందరూ పాటిస్తే అసలు ప్రపంచ దేశాలలో భారతదేశం అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంటుందన్నమాట. మనం ప్రతి వాళ్ళు కూడా మనం 10,000కో 1000కో ఒకరు చేయిస్తారని అనుకుంటున్నాం. అలా కాకుండా ప్రతి వ్యక్తి కనుక ఈ విధంగా కనుక చేయగలిగితే ప్రపంచమే మనం గర్వించదగ్గ దేశం భారతదేశం అవుతుందన్నమాట. ఇది ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళు చేయండి. కనీసం ఒక ఊర్లో ఒక వ్యక్తి చేసిన ఆ వ్యక్తి గొప్ప రిజల్ట్ పొందాడంటే ఊరంతా బాగుపడుతుంది అనమాట. ఎందుకంటే మహాత్మా గాంధీ ఒక మాట అంటారు, ప్రతి తల్లి కనుక విద్యావంతురాలైతే ప్రపంచమే ఒక యూనివర్సిటీ అవుతుందంటాడు పాపం ఆయన. అలాగా ఊరికి ఒక్కడు కనీసం ఉదాహరణగా ఈ విషయాన్ని కనుక చేయండి రా, ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకుని అలా చేయించినా కూడా మహామనీషి అవుతాడు అతను, అత్యంత గొప్పవాడు అవుతాడు, అత్యంత ఆరోగ్యవంతుడు అవుతాడు. ఇది ఈ విధంగా చేయండి, కనీసం ప్రయత్నం చేయండి, పోనీ కనీసం ప్రయత్నం చేయండి. ఇది ఎంత గొప్ప స్థాయికి వెడుతుందో మనకే తెలుస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. శుభం.